ప్రపంచంలోనే మన భారతదేశం తలెత్తుకొని గర్వించదగిన ఘట్టం, చారిత్రాత్మక ఒప్పందం జరిగింది. అందులో భారతదేశంలో మన ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్లో మన విశాఖపట్నం. ఈరోజు విశాఖపట్నానికి ప్రపంచ గుర్తింపు తెచ్చే విధంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మన యువ నాయకులు నారా లోకేష్ గారు, వారి యొక్క కృషితో మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, నిర్మలా సీతారామన్ గారు, ఇతర కేంద్ర మంత్రులు అందరి కృషితో ఈరోజు గూగుల్ సంస్థ పదిహేను బిలియన్ల డాలర్లతో విశాఖను ఎంచుకోవడం జరిగింది. పెట్టుబడి పెట్టి ఏఐ హబ్ని విశాఖపట్నంలో పెట్టేదానికి రాబో ఐదు సంవత్సరాల కాలంలో లక్షా ముప్పై మూడు వేల కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టి రెండు లక్షల ఉద్యోగాలు ప్రత్యక్షంగా యువతకి కల్పించే విధంగా, పరోక్షంగా కొన్ని లక్షల మందికి ఉపాధి కల్పించే విధంగా ఈరోజు యొక్క గూగుల్ సంస్థ అమెరికా వెలుపల మొట్టమొదటిసారి మన భారతదేశంలో, మన ఆంధ్రప్రదేశ్లో, మన విశాఖపట్నంలో ఏర్పాటు చేయడం మన తెలుగువారిగా, ఆంధ్ర ప్రజలుగా మనం గర్వించదగ్గ విషయము. దీనికి చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మరి ముఖ్యంగా మన ప్రధానమంత్రి గారికి మనం హృదయపూర్వకంగా గూడూరు తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరఫున కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ యొక్క హబ్ ఏర్పాటు వల్ల ఇది పన్నెండు దేశాలకి డిజిటల్ కనెక్టివిటీ ఏర్పడి ప్రపంచంలోనే విశాఖకు గుర్తింపు తెచ్చే విధంగా ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, కూటమి ప్రభుత్వం పెట్టుబడులు వరదలా తీసుకొని వచ్చి ఇక్కడ కంపెనీలు ఏర్పాటు చేసి ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా నిరుద్యోగ యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ఉంటే, ఇది జీర్ణించుకోలేని వైసీపీ నాయకులు, వైసీపీ అధినేత మా తెలుగుదేశం పార్టీ మీద, కూటమి ప్రభుత్వం మీద లేనిపోని ఆరోపణలు చేసి ఇలాంటి గూగుల్ లాంటి పెద్ద సంస్థలను కూడా రానియకుండా లేనిపోని అర్థం పర్థం లేని విమర్శలు చేస్తూ వాళ్ళ యొక్క కడుపు.